శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, కొంచెం నాకు హెల్త్ బాగాలేదు, అందుకే నేను వీడియోస్ చేయలేకపోయాను. అండ్ చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఇంకా ఎక్కువ వెయిట్ చేయించడం ఇష్టం లేక చేస్తున్నా. కొంచెం నా వాయిస్తో అడ్జస్ట్ అవ్వండి. సో మకర రాశి వారికి 7.5 సంవత్సరాలుగా మీరు పడుతున్న ఏలినాటి శని అయిపోతుంది. మార్చి 29, 2025 నుండి ఫిబ్రవరి 2028 వరకు శని పరాక్రమ స్థానంలో మకర రాశి వారికి సంచరించబోతున్నారు. నిజానికి శని ఏ భావంలో సంచరించినా మంచి చెడు రెండూ ఇస్తారు. ఆ భావాలకు పేర్లు పెట్టి మరీ మనం కొన్నిసార్లు గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది.
అసలు శనిదేవ్ 3, 6, 11 స్థానాల్లో సంచరించినప్పుడు తప్ప ఎక్కడ ఉన్నా ఏదో ఒక ఇబ్బంది ఇస్తానే ఉంటారు. అండ్ ఇంకా నిజం చెప్పాలంటే 3, 6, 11లో ఉన్నా కూడా ఇబ్బంది ఉంటది. అసలు మీకు ఒక్క డార్క్ సీక్రెట్ చెప్పనా అండి? ఏ గ్రహమైనా సరే మంచి చెడు రెండు ఫలితాలు ఇస్తుంది. చివరికి ఉచ్చుడైన గ్రహం కూడా పూర్తి మంచి ఇవ్వదు. అది శుభగ్రహాలైన గురు శుక్రులైనా సరే. కానీ పాపులారిటీ అండ్ భయం అండ్ నెగిటివిటీ ఒక్క శనిదేవికి ఎందుకు వచ్చిందో తెలుసా అండి? Just because of his slow movement. Yes, నవగ్రహాలలో ఒక్క శనిదేవ్ మాత్రమే ఒక్క రాశి నుండి ఇంకొక రాశికి మారడానికి ఆల్మోస్ట్ 2.5 సంవత్సరాలు తీసుకుంటారు. వేరే అన్ని గ్రహాలు జస్ట్ రోజులు, నెలలు, మహా అయితే 12, 18 నెలలు తీసుకుంటాయి అంతే. కానీ శనిదేవ్ ఇంచుమించు 3 సంవత్సరాలు తీసుకుంటారు. అంటే వేరే గ్రహం మనకు బాధ లేదా సంతోషం ఇవ్వాలంటే చాలా త్వరగా అటు ఇటు ఇచ్చి పడేస్తుంది. మనం ఏదో ఒకటి మనసుకు చెప్పుకుని త్వరగా మూవ్ ఆన్ అయిపోతాం. బట్ శనిదేవ్ మనకు మంచో చెడో ఇవ్వడానికి 2.5 సంవత్సరాలు తీసుకుంటారు. బాధ వస్తే ఎక్కువసేపు డీల్ చేయాల్సి వస్తుంది. ఒకే ఎమోషన్తో ఎక్కువసేపు ఉంటే విసుగు, అసహనం, ఎప్పుడవుతుందిరా బాబు అన్న చిరాకు, భయం కూడా వచ్చేస్తుంది. అందుకే శనిదేవ్ ఒక రాశి నుండి ఇంకొక రాశికి గోచారంలో మారినప్పుడు ఒక్కొక్క పేరు పెట్టి ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. స్వతహాగా మనిషికి సంతోషం, ఆనందం అయితే ఎక్కువసేపు కావాలి, బాధ, కష్టం అయితే తక్కువసేపు ఉండాలని కోరుకుంటారు. అది మానవ సహజం. కానీ శనిదేవ్ దానికి పూర్తి విరుద్ధంగా ప్రవర్తిస్తారు. ఎక్కువసేపు సతాయిస్తారు, బాధ పెడతారు. ఒక్కొక్క రాశిలో ఉన్నప్పుడు ఆ రాశికి సంబంధించిన విషయాలలో చాలా పాఠాలు నేర్పిస్తారు. మనకి ఇష్టం లేని పనులు చేయాల్సి వస్తుంది. ఆ గాయాలు చేసే లోతు చాలా బలంగా ఉంటది.
ఎందుకు ఇదంతా అంటే, సంతోషం వచ్చినప్పుడు, సక్సెస్ వచ్చినప్పుడు మనలో ఎవరైనా ఎందుకు ఇదంతా అని అడుగుతామా? అడగం కదా. బట్ కష్టం బాధ వస్తే నాకే ఎందుకు ఇలా అని అడుగుతాం. సమాధానం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. కోపం కూడా వస్తుంది. దేవుని కూడా ప్రశ్నిస్తాం ఒక్కోసారి. మనిషి ఇలా కష్టాలు కొలిమిలో నలిగితే అసలు ఎందుకు ఈ బాధ, ఈ కన్నీళ్లు అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడని శనిదేవ్ ఎక్కువసేపు స్లోగా కదులుతూ మనిషి జీవితంపై ప్రభావం చూపుతారు. ఈ రోజు మీకు ఈ వీడియోలో చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అవి మిమ్మల్ని సమాధానపరిచి మీకు చాలా రిలీఫ్ ఇస్తుందని కోరుకుంటున్నా.
ఏలినాటి శని అయిపోయి వచ్చే 3 సంవత్సరాలు ఏం జరగబోతుందో తెలుసుకునే ముందు అసలు శని మకర రాశి వారికి కుంభంలో ఉండి, అంటే మీకు ద్వితీయ స్థానంలో ఉండి గత 3 సంవత్సరాలలో మీకు ఎటువంటి ఫలితాలు ఇచ్చారో ఒకసారి తెలుసుకుందాం. అవి ఎంతవరకు మీకు జరిగాయో ఒకసారి చూడండి. మీరు ఎక్కువ ఆర్థికపరమైన విషయాల్లో ఎక్కువ ఛాలెంజెస్ ఫేస్ చేసి ఉంటారు. డబ్బు సంపాదించాలని ఇంటికి దూరంగా కొంచెం వెళ్ళుంటారు. మీలో సొంత ఇల్లు కట్టాలని చాలా మంది లాస్ట్ 3 సంవత్సరాల్లో ప్రయత్నించి ఉంటారు. దానికోసం డబ్బులు బాగా దాచే ప్రయత్నం చేసుంటారు. ఎవరి జాతకంలో అయితే సొంత గృహయోగం ఉందో ఆ దశ అంతర్దశ ఇప్పుడు మీ కనుక జరుగుతూ ఉండుంటే సొంత ఇల్లు లాస్ట్ 2 ఇయర్స్లో మీలో చాలా మంది డెఫినెట్గా కట్టుంటారు. ఇంకా కొంతమంది జన్మజాతకం సపోర్ట్ చెయ్యలేకపోతే సొంత ఇల్లు కట్టుకోవాలనే ప్రయత్నాలు ఫలించక ఇంకా మీలో కొంతమంది అయితే బాధపడుతూ ఉండుండొచ్చు. మకర రాశి వారు ఏదేమైనా సరే ఎక్కువ తల్లి, ఇల్లు, ధనం గురించి ఎక్కువ బాధపడుంటారు. ఎవరైనా మీలో మకర రాశి స్టూడెంట్స్ ఉంటే చదువులో ఆటంకాలు ఎక్కువ వచ్చుంటాయి. లాస్ట్ 2-3 ఇయర్స్లో ఎగ్జామ్స్లో ఆశించినన్ని మార్కులు రాక కూడా ఇబ్బంది పడుంటారు. ఏదో సమ్ బ్యాడ్ లక్ వెంటాడుండొచ్చు. కొన్ని ఎగ్జామ్స్లో కూడా ఫెయిల్ అయి ఉండొచ్చు. బట్ ఇక నుంచి అలా ఉండదు. అండ్ వైవాహిక జీవితంలో ఉన్న మకర రాశి వారు చాలా మంది అయితే నిజంగా చాలా టార్చర్ అయితే చూసుంటారు. మాటల వలన మీరు పడ్డ బాధ అయితే అంత ఇంత అయ్యుండదు. మీలో చాలా మంది సంసారాలు కూలిపోవడానికి కారణం ఏమిటా అని ఇప్పుడు ఆలోచించుకుంటే ఒకటి మాట వల్ల, రెండు డబ్బు వల్ల అయ్యుంటుందని మీలో ఇప్పుడు ఎంతమంది అనుకుంటున్నారు ఈ మూమెంట్లో? అత్తమామల వల్ల కూడా మీలో ఎక్కువ మంది బాధపడి ఉంటారు. ఈగో ఇష్యూస్, అహంకారం, నా మాటే నెగ్గాలన్న ధోరణి వల్ల, అలాంటి మనుషుల మనస్తత్వం వల్ల మీలో చాలా మంది ఇబ్బంది పడుంటారు.
ఏవో కొన్ని చెప్పుకోలేని కోరికల వలన కూడా మీరు బాధపడి ఉండొచ్చు. మీకు వస్తాయనుకున్న లాభాలు అంచనాలు తప్పి చాలా మీరు సాడ్గా ఫీల్ అయి కూడా ఉండుంటారు. గత 3 సంవత్సరాల్లో మీరు కోరుకున్న ఒక కోరిక విషయంలో చాలా లోటుపాట్లు అయితే మీరు చూస్తున్నారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత దెబ్బతిని ఉంటది. మీ ఫ్రెండ్స్ కూడా మిమ్మల్ని డబ్బు విషయంలో చాలా పాఠాలు మీకు నేర్పించుంటారు. మీకు మీ అక్క లేదా అన్నకు, మీ ఎల్డర్ కజిన్స్కి డబ్బు విషయంలో ఏదో ఒక నెగిటివ్ థింగ్ అయితే జరిగే ఉంటుంటుంది. మనీ డీలింగ్స్ విషయంలో మాత్రం మీరు భంగపడి ఉంటారు డెఫినెట్లీ. ఏదేమైనా సరే ఎక్కువ తల్లి తరపు ఆస్తులు, ఇల్లు, వాహనాలు ఇలాంటి విషయాల్లో మీరు చాలా ఫేస్ చేసి ఉండుంటారు. మీ డబ్బులు ఎక్కువ ఇంటి మీద, ఆస్తులు, ఫర్నిచర్, వాహనాల మీద ఖర్చు పెట్టుండుంటారు. చాలా డబ్బు అనవసరంగా పోయి ఉంటుంది. కొంచెం చెప్పడానికి ఇబ్బందిగా ఉన్నా సరే మీలో చాలా మంది మదర్స్, తల్లులకు చాలా అనారోగ్య సమస్యలు వచ్చి ఉంటాయి. కొంతమందికి అయితే మీ సొంత ఊర్లో, మీ బంధువుల్లో మీకు చాలా అవమానం కూడా జరుగుంటుంది. అన్నీ నెగిటివ్ అయినా పాజిటివ్ ఏం జరగలేదా అంటే జరిగాయి. మీలో చాలా మంది ఇల్లు కట్టుకుని ఉంటారు, ఖచ్చితంగా ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటారు, ప్లాట్స్ అండ్ ఆల్ ఖచ్చితంగా చాలా మంది కొని ఉంటారు. మీరు ఖచ్చితంగా డబ్బు సంపాదించే ఉంటారు. ఆర్థికంగా ఒక మెట్టు మాత్రం ఎక్కే ఉంటారు. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ఏ ఆపద వచ్చినా డబ్బు మాత్రం మీకు ఖచ్చితంగా అంది ఉండే ఉంటది. మీరు మంచి ఫుడ్ కోసం ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టుకోవడం ఉంటుంటారు. కాకపోతే వచ్చిన డబ్బుని తెలివిగా ఖర్చు పెట్టడం రాకపోయి ఉంటే మాత్రం మీలో చాలా మంది ఇబ్బంది పడి ఉంటారు. మీకు తెలియని వ్యాపారాలు పెట్టయితే మాత్రం నష్టపోయి ఉంటారు. మీ అత్తమామలు లైఫ్ పార్ట్నర్ వల్ల ఆ వ్యాపారంలో పెట్టి కానీ కొంత డబ్బునైతే ఖచ్చితంగా కోల్పోయి ఉంటారు. ఒక మోసం కనబడుతుంది వీళ్ళ విషయాల్లో. ఖచ్చితంగా మోసంతో మీరు డీల్ చేసి ఉంటారు, మీరు మోసపోయి ఉంటారు చాలా మంది. అది డబ్బు విషయంలోనే, ఒకళ్ళు నమ్మిన విషయంలోనే మోసపోయి ఉంటారు. చాలా దగ్గర వాళ్ళే మిమ్మల్ని మోసం చేసి ఉంటారు. ఇది మాత్రం తప్పదు, భరించాల్సిందే. That's all అండి. మీకు కనుక వీటిల్లో ఏమైనా జరిగితే మీ జన్మజాతక ప్రభావం కన్నా గోచారం మీపై ఎక్కువ ప్రభావం ఉన్నట్లు. ఒకవేళ మీకు ఇవి జరిగితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు, నా ఫర్దర్ రీసెర్చ్ పర్పస్కి ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు ఈ ఫలితాలు సరిపోలకపోతే ఈ వీడియో చూడడం ఇక్కడితో ఆపేయచ్చు. ఎందుకంటే మీకు గోచార ప్రభావం కన్నా జన్మజాతక ప్రభావం ఎక్కువ ఉన్నట్లు. సో పెద్దగా యూజ్ లేనప్పుడు ఎందుకండి ఒక టైం వేస్ట్ చేయడం, ఈశ్వరుడు మెచ్చడు. బట్ ఒకవేళ మీకు ఇది సరిపోలితే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ఇప్పుడు మకర రాశి వారికి శని మీనంలో పరాక్రమ స్థానంలో సంచరించడం వల్ల వచ్చే 3 సంవత్సరాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే చాలా మంది ఏలినాటి శని అయిపోయింది, చాలా రిలాక్స్ అయిపోదాం అనుకుంటారు. నిజంగా అవ్వచ్చు, కానీ శని ఎక్కడున్నా సరే మంచి చెడు రెండూ ఇస్తారండి ఫలితాలు.
యాక్చువల్లీ నిజానికి ఏ గ్రహమైనా అలాగే ఇస్తుంది, మంచి చెడు రెండు ఫలితాలు ఇస్తుంది. మనకి చెడే ఎక్కువ గుర్తుంటుంది. ఇందాక మీకు చెప్పినట్టు శని స్లోగా ఉంటాయి కాబట్టి అది ఎక్కువ గుర్తుండిపోతుంది అనమాట. శని ఇప్పుడు మూడో భావంలో ఉంటే చాలా మంది పాజిటివే అనుకుంటారు, కాదు నెగిటివ్ కూడా కొంత ఉంటుందండి. అది మీరు ముందే తెలుసుకోవడం వల్ల ఇంకా బాగా ప్రయత్నం చేయొచ్చు, ఇంకా బాగా మీ లైఫ్ని అప్డేట్ చేసుకోవచ్చు, మీరు ఇంకా బాగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మీకైతే ఇప్పటి నుండి విపరీతమైన ధైర్యం, తెగింపు పెరగబోతున్నాయి. ఒక రకమైన మొండితనం, వైరాగ్యం, డిటాచ్మెంట్. ఏదైతే అదైంది, ఇంత జీవితాన్ని చూసాము, ఇప్పుడు వెనక్కి తగ్గేదే లేదు అని మీరు చాలా ధైర్యంతో మీ ప్రయత్నాలు ఉంటాయి. మీరు అనుకున్నది అలా సాధించబోతున్నారు, మీరు డబ్బు అలా సంపాదించబోతున్నారు. ఏదైతే అదైంది చూసుకుందాంలే అన్నట్లుంటదనమాట. అంత సాహసంతో ఉంటారు మీరు. మీకు తెలియకుండానే వచ్చేస్తుంది ఆ will power స్లోగా. 2025 ఎండింగ్కి మీరు అలా మారిపోతారు. ఒకేసారి రాదు ఈ ధైర్యం, కానీ అంచెలంచెలుగా వచ్చేసిద్ది అనమాట. మీ డబ్బు సంపాదన పెరగబోతుంది, మీ ఎక్కువ జర్నీస్ చేయబోతున్నారు. మీరు ఇప్పటి నుండి వృత్తి వ్యాపార రీత్యా ఎక్కువ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అలాగే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడులు పెడతారు. బట్ ట్రేడింగ్ మీద పెట్టుబడి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. లాంగ్ డిస్టెన్స్ అండ్ దూర ప్రాంతాల్లో, ఆన్లైన్లో, ఫారిన్ ప్లేసెస్లో తెలియని వ్యక్తులతో మీరు ఎక్కువ డీలింగ్స్ చేయబోతున్నారు. ఆటోమేటిక్గా ఇవన్నీ మీకు జరుగుతూ ఉంటాయి అన్నమాట. మీరేంటి ఇలా చేస్తారా అనుకోవచ్చు, కానీ మీ ఎనర్జీ ఏంటంటే ఇలాంటి వాటిపై ఎక్కువ ఫోకస్ ఉండబోతుంది. మీకు అనూహ్యంగా లాభాలు అలాగే నష్టాలు కూడా వస్తాయి అన్నమాట. మొత్తం అంతా లాభాలే ఉండవండి, లాభాలు డెఫినెట్గా వస్తాయి. కానీ మీరు మంచిగా హ్యాండిల్ చేసి నష్టాలు తగ్గించుకుని లాభాలు తెచ్చుకుంటారు. ఎందుకంటే ఇప్పటికే మీకు ఏలినాటి శని చాలా అనుభవాలు, చాలా జీవిత పాఠాలు నేర్పించింది. మీకు మోసం అనేది ఎలా ఉంటుంది ఈ పాటికి తెలిసే ఉంటది. ఇవన్నీ తెలియడం వల్ల ఇప్పుడు మీరు డీల్ చేయబోతున్నారు కదా, మీరు చాలా విషయాల్లో మోసాన్ని తప్పించుకోగలుగుతారు. ఎవరైతే బుద్ధి బలం ఉపయోగిస్తారో వాళ్ళు మాత్రం ఇప్పుడు మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో మీకొచ్చే ఛాలెంజెస్ని తిప్పికొట్టి మీరు మంచి ప్రాఫిట్ని సంపాదించబోతున్నారు. మీకు అంత తెలివి వచ్చిందా లేదా, మీరన్ని జీవిత పాఠాలు నేర్చుకున్నారా లేదా అని టెస్ట్ చేయడానికి శని భగవాన్ మీ ముందుకు ఒక మోసం, కుట్ర, అబద్ధాలు మ్యానిపులేట్ చేసే వాళ్ళని మీ ముందు ఖచ్చితంగా పంపిస్తారు. ఆ పరీక్షలో మీలో ఎంతమంది గెలవబోతున్నారో అది మీ చేతుల్లోనే ఉంటది. ఎంతమంది ఏలినాటి శనిలో మీరు నేర్చుకున్న నాలెడ్జ్ని, జీవిత సత్యాల్ని గుర్తుపెట్టుకుని తెలివిగా ఇప్పుడు బ్రతకబోతున్నారో కాలం చూడబోతుంది. అలాగే చాలా మంది ఏంటంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్, లవ్ లైఫ్, సంతానం, మంత్రసిద్ధి వీటి గురించి మీలో చాలా మంది ఎక్కువ ఫోకస్ చేయబోతున్నారు. ఎవరైతే పిల్లల గురించి వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి సంతానం కలిగే అవకాశం ఉంది. లవ్ లైఫ్ లో కూడా మీరు కొంచెం ఆనెస్ట్గా మంచిగా ఉంటే ఖచ్చితంగా లవ్ లైఫ్ కూడా బెటర్ అయ్యే ఛాన్స్ ఉంది. బట్ గుర్తుపెట్టుకోండి, అందరికీ వర్కౌట్ అవ్వదు లవ్ లైఫ్. కొంతమందికి ఎలా ఉంటుందంటే, మీరు చాలా లగ్జరీ లైఫ్కి అలవాటు పడిపోయి మీ లవర్ మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసేసి తర్వాత బాధపడతారు. ఇది ఒక 3 years process అన్నమాట. ఎవరైతే కెరియర్ని లవ్ని బ్యాలెన్స్ చేస్తారో వాళ్ళకే సక్సెస్ ఇస్తాడు. 3 years మకర రాశి లవర్స్ అందరూ శని కంట్రోల్లోకి వెళ్ళిపోబోతున్నారు. ఎవరైతే రెస్పాన్సిబిలిటీని ఇటు లవ్ని రెండింటిని హ్యాండిల్ చేస్తారో వాళ్ళకే లైఫ్ టైం లవ్ ఉంటుంది. మిగిలిన వాళ్ళకు ఓన్లీ మెమరీస్ ఉంటాయి, అలాగే చేదు పాఠాలు ఉండబోతున్నాయి. ప్రేమ, పెట్టుబడులు, సంతానం వీటిలో మాత్రం మీరు చాలా ఛాలెంజెస్ని ఫేస్ చేసి ఎవరు బుద్ధిబలంతో ఉంటారో వాళ్ళు మాత్రం గెలుస్తారు. ఎవరు పట్టు వదలకుండా ప్రయత్నిస్తారో వారికి మాత్రం విజయం నిజంగా దక్కుతుంది. ప్రెగ్నెంట్ లేడీస్ జర్నీస్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి కమింగ్ 3 yearsలో. మీకు ఎలా ఉండబోతుందంటే ఈ 3 సంవత్సరాలు మీ సెల్ఫ్ ఎఫర్ట్స్కి, సెల్ఫ్ ట్రయల్స్కి ఏది గొప్ప అన్నట్లుంటుంది. ప్రయత్నం గొప్పదా, నమ్మకం గొప్పదా అని. కొన్నిసార్లు ప్రయత్నం గొప్పది అనిపిస్తుంది, కొన్నిసార్లు నమ్మకం గొప్ప అనిపిస్తుంది. అలా ఉండబోతుంది అనమాట. మిక్స్డ్ రిజల్ట్ ఉంటుంది ప్రయత్నానికి నమ్మకానికి మధ్య. ఖచ్చితంగా డబ్బు సంపాదన అయితే పెరుగుంటుంది. చాలా మంది ఫ్యామిలీ ఎక్స్టెండ్ అవుతుంది, కుటుంబ వృద్ధి, పెళ్లి, పిల్లలు ఇలాంటివన్నీ జరుగుతాయి. ప్రెగ్నెంట్ లేడీస్ జర్నీస్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి కమింగ్ 3 yearsలో. మీకు ఎలా ఉండబోతుందంటే ఈ 3 సంవత్సరాలు మీ సెల్ఫ్ ఎఫర్ట్స్కి, సెల్ఫ్ ట్రయల్స్కి ఏది గొప్ప అన్నట్లుంటుంది. ప్రయత్నం గొప్పదా, నమ్మకం గొప్పదా అని. కొన్నిసార్లు ప్రయత్నం గొప్పది అనిపిస్తుంది, కొన్నిసార్లు నమ్మకం గొప్ప అనిపిస్తుంది. అలా ఉండబోతుంది అనమాట. మిక్స్డ్ రిజల్ట్ ఉంటుంది ప్రయత్నానికి నమ్మకానికి మధ్య. ఖచ్చితంగా డబ్బు సంపాదన అయితే పెరుగుంటుంది. చాలా మంది ఫ్యామిలీ ఎక్స్టెండ్ అవుతుంది, కుటుంబ వృద్ధి, పెళ్లి, పిల్లలు ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇన్వెస్ట్మెంట్ వల్ల డబ్బులు పోయినా సరే కుటుంబ వృద్ధి, కుటుంబంలో శుభకార్యాలు ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. అలాగే మీరు చాలా ఖర్చులు చేయబోతున్నారు, కానీ అది శుభ వ్యయమే. ఖచ్చితంగా మీ ఇంట్లో శుభకార్యాల కోసం డబ్బులు ఖర్చు పెట్టబోతున్నారు. ఖర్చులు మాత్రం మీరు ఆపలేరు ఈసారి, కానీ అది శుభ వ్యయం అవుతుంది. అనవసరమైన హాస్పిటల్ ఖర్చులు కాకుండా అవసరమైన శుభ వ్యయం అయ్యే అవకాశం ఉంది. కొంచెం మీరు ఎవరినైనా నమ్మేటప్పుడు, లాంగ్ జర్నీస్ వెళ్ళేటప్పుడు మీ తండ్రి గారికి అప్పుడప్పుడు హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. వీటి వల్ల మాత్రం కొంచెం డబ్బులు ఖర్చు అవ్వటము ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. బట్ చాలా మంది లవ్ లైఫ్ బాగుంటది, చాలా మందికి సంతానం బాగుంటది, చాలా మంది మంచిగా నేర్చుకుని ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఆచితూచి అడుగులు వేయండి, అప్పుడు మాత్రమే విజయం మీ దగ్గరకు వస్తుంది. శని 3లో ఉంటే మీకు ఏం చేయబోతున్నారంటే
మిమ్మల్ని మీరు ఒక శిల్పంలా మార్చుకోవడానికి మీరు చాలా విషయాల్లో మారబోతున్నారు.
ఎవరికైనా మారాలంటే ఇష్టం ఉండదు, మనసు మారం చేస్తుంది. కొంచెం స్మూత్ గా డీల్ చేస్తే ఎలా అలా స్లోగా గారం చేసైనా మారాలనుకుంటాం. కానీ శనిదేవ్ గారం చెయ్యరు. స్కూల్లో లెక్కల మాస్టర్లు అసలు నవ్వే లేకుండా భయపెట్టేస్తారు. సడన్ గా తీసుకెళ్లి అర్థం కాని ప్రాబ్లం ని బోర్డు పై రాసి సాల్వ్ చేయమని పిలుస్తారు. బోర్డు పై ఉన్నదేంటో మనకు అర్థం కాదు. అసలు ఇంతమందిలో నన్నే ఎందుకు పిలిచారా బాబు అనుకుంటాం. టెన్షన్ వస్తా ఉంటది. సాల్వ్ చేయలేకపోతే కొడతారా అని భయం ఉంటది. ఒక్కసారి ఆ సిచ్యువేషన్ ఊహించుకోండి. ఇదంతా తెలుసుకున్న మీరు ఎలా ఉండాలి? కంగారు పడకూడదు. ఫస్ట్ శనిదేవ్ ఎనర్జీస్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏం చేస్తే ఈ ఛాలెంజెస్ ని మీరు ఫేస్ చేయగలరో అది ఆలోచించండి. ఇక్కడ మీకు మన సనాతన ధర్మం యొక్క వేద ఉపనిషత్తుల సారాంశాన్ని మీకు అర్థమయ్యేలా ఈజీగా చెప్పబోతున్నాం, వినండి. దానివల్ల మీకు అసలు ఏళ్ళనాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని కాన్సెప్ట్ ఏంటో మీకు బాగా అర్థమవుతుంది. అప్పుడు మీరు బాగా హ్యాండిల్ చేసేలా మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోగలరు. I think ఇది మీరు తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది అనుకుంటున్నా. సో జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అసలు మనిషిగా మనం పుట్టామంటే ఎందుకో ఎప్పుడైనా ఆలోచించారా మీలో ఎవరైనా? ప్రతి పుట్టుకకు ఒక పరమార్థం ఉంటది. సో మీ పుట్టుక వెనుక ఉన్న మీ గత జన్మ మిగిలిన రుణాల్ని, ఇచ్చిన మాటను, తీసుకున్న ఎమోషన్స్ అన్నిటినీ తిరిగి ఇచ్చేయడానికి మీరు పుట్టారనమాట. పూర్వ జన్మ కర్మ సిద్ధాంతం మీ ప్రస్తుత జన్మ వెనక ఉన్న రహస్యం. ఎవరు నమ్మినా నమ్మపోయినా ఇది సత్యం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు పూర్వజన్మలో ఎవరికైనా తీరని అన్యాయం చేస్తే, ఒకరి సొమ్ము తినేస్తే, అన్యాయంగా మోసం చేస్తే వారు మీకు ఈ జన్మలో సంతానంగా పుట్టి మీ ఆస్తి తీసుకుని మిమ్మల్ని ఒంట్లో ఓపిక తగ్గాక నిర్దాక్షిణ్యంగా వదిలేస్తారు. ఆ మనోవ్యధ భరించడం చాలా కష్టం. కొంతమంది జాతకాలు నేను స్టడీ చేసినప్పుడు ఈ విషయం తెలుసుకున్నా. ఇది పూర్వ జన్మ శత్రువులు, నమ్మక ద్రోహులు సంతానంగా పుట్టే జాతకుల కథలు ఎలా ఉంటాయో అని. అలాగే నువ్వు పూర్వజన్మలో ఎవరికైనా మంచి చేస్తే, ఎగ్జాంపుల్ తల్లిదండ్రులు లేదా భార్య లేదా భర్త లేదా సంతానం లేదా స్నేహితులు, ఇలా ఏదో ఒక రూపంలో నీ వెంటే ఉంటారు, నిన్ను కాపాడుకుంటూ వస్తారు. ఇలా అసలు కర్మ సిద్ధాంతం, గత జన్మ రుణాలు చాలా ఇంట్రెస్టింగ్, ఆశ్చర్యంగా ఉంటాయి. నిజంగా ఇవి అందరూ తెలుసుకోలేరు. ఇది ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం. సో ప్రెసెంట్ ఇప్పుడు ఈ కర్మ సిద్ధాంతం ఆధారంగా మనకు ఈ జన్మలో మనకు మనం చేసిన మంచి చెడుల ఫలితాన్ని ఇచ్చే బాధ్యత నవగ్రహాలు తీసుకున్నవి. అందులో శనిదేవుడు ఒక ప్రత్యేకమైన స్థానం. ఆయన కర్మకారకుడు, ధర్మబద్ధుడు, సూర్యపుత్రుడు, యముడికి సోదరుడు, ముందుకు తప్ప వెనక్కి రాని కాలస్వరూపమైన యమునా నది సోదరుడు శనిదేవ్. జీవులకు బ్రతికి ఉండగానే చేసిన తప్పులకి ఒప్పులకి రెండిటికి ఫలితం ఇస్తారు. ఆయన ఇచ్చే చేదు జ్ఞాపకాలే ఎక్కువ గుర్తుంటాయి తప్ప మంచి ఎక్కువ గుర్తుండదు. ఎందుకంటే మనిషి తనకు సాయం చేసిన వారి కంటే గాయం చేసిన వాడిని ఎక్కువ గుర్తుపెట్టుకుంటారు.
శనిదేవ్ బంధాల్ని దూరం చేసే ఒక సమయాన్ని, టైంని, మనిషి ఊహించని ఎదురు దెబ్బల్ని, మనకి ఇష్టం లేని మూమెంట్స్ని మనకి ఇచ్చే బాధ్యత ఆయన తీసుకున్నారు. ఆయన పరీక్షలు పెడతారు, పేషెన్స్ నేర్పిస్తారు, బంధం విలువ, కాలం విలువ, బాధ్యతల విలువ, డబ్బులు విలువ తెలిసేలా చేస్తారు. ఒక్కోసారి ఏడుపు వస్తుంది, తట్టుకోలేం, జీవితం అంటే విరక్తి వస్తుంది. ఎందుకో తెలుసా? అన్నిటికీ పూర్వజన్మ పాపం మాత్రం కారణం కాదండోయ్. మరి ఎందుకో తెలుసా? జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఒక అల్టిమేట్ సీక్రెట్ చెప్పబోతున్నాను. నిజంగా నా లైఫ్ టైం రీసెర్చ్ సీక్రెట్ మీకు చెప్తున్నా. భగవద్గీతలో కృష్ణుడు ఒక చోట ఒక మాట చెప్తారు. ఒక మనిషిని నా గురించి తెలుసుకునేలా చెయ్యాలంటే, నా దగ్గరకు రప్పించుకోవాలంటే ఫస్ట్ నేను ఆ మనిషిని అన్ని విధాలుగా ఒంటరిని చేస్తాను. సుఖాలు, ప్రేమ, భవబంధాలు, సక్సెస్ ఇవేమీ లేకుండా చేస్తాను. దేనిలోని సంతృప్తి దొరకని మనిషి నాకే ఎందుకు జరుగుతుంది ఇలా అని ఏడ్చి ఏడ్చి కారణం తెలుసుకునే ప్రయత్నం మొదలు పెడతాడు. ఫస్ట్ పూజలు అంటాడు, తర్వాత జపాలు, హోమాలు, ధ్యానం అని మెడిటేషన్ చేస్తారు. అయినా ఫలితం రాక, తృప్తి లేక కారణం అన్వేషిస్తాడు, సత్యం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. తాను ఎక్కడి నుండి వచ్చాడు, అసలు తనకే ఎందుకింత బాధ, తనకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తూ ఎవరైతే పట్టు వదలకుండా ప్రయత్నిస్తారో వారికి నేను అర్థమవుతాను. వారిని నేను ఈ విధంగా నాకు దగ్గర చేసుకుంటాను. వారికి సత్యం తెలుసుకునేలా చేసి వారిని మళ్ళా పుట్టి మరలా పెరిగి పోషిస్తూ మరణిస్తూ పదే పదే చేస్తూ ఈ జనన మరణాల అనంత సంసార సాగను నుండి విముక్తి కలిగించి నాలో శాశ్వతంగా ఐక్యం చేసుకుంటాను అని ఒక చోట చెప్తారండి కృష్ణ భగవాన్. సో ఇదండి అసలు మీలో కొంతమంది వెనుక ఉన్న కష్టాల వెనుక ఉన్న అసలు రహస్యం. అర్థమైందా అండి? అన్నీ మీ పూర్వజన్మ కర్మలే కారణం కాదు. మీలో కనుక కొంతమంది మోక్షానికి దగ్గరగా ఉన్న జన్మల్లో ఉంటే వారు పరమ ఉత్తములు అని అర్థం. మీ స్థాయికి చేరుకోవడానికి మిగిలిన మనుషులకు ఎన్ని వందల జన్మలు పడుతుందో అసలు తెలియదు, ఊహ కూడా అందదు. మీలో ఎవరు ఆ ఉత్తములో నిర్ణయించేది ఎవరో తెలుసా? ఆ బాధ్యత శనిదేవుది. ఆయన కష్టాలు పెట్టినప్పుడు, మీకు బాధ కలిగించినప్పుడు, అసలు ఇదంతా కాదండి. మీ వయసు ఇప్పుడు ఎంత? ఒక 25, 30, 35, 40, 45, 50, 60, 65. మీరు ఇప్పటి వరకు ఎవరికి అన్యాయం చేయకుండా, బద్ధకం లేకుండా, మీ పని మీరు చేసుకుంటూ, మీ కుటుంబ బాధ్యతలు నెరవేరుస్తూ, దానికోసం వేరే వారి డబ్బును కాజేయకుండా, ఆస్తిని దోచుకోకుండా, లవ్ పేరుతో పిచ్చి వేషాలు వెయ్యకుండా, అత్తమామల్ని అమ్మా నాన్నల్ని మంచిగా చూసుకుంటూ, తోబుట్టువులకు అన్యాయం చేయకుండా, వేరే వారిపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలు లేకుండా ఎంతమంది మీలో ఉన్నారు చెప్పండి?
మీరు ఇంత మంచిగా బ్రతుకుతూ ఉంటే చిన్న చిన్న తప్పులు పొరపాట్లు సహజం, అవి కౌంట్ చేసుకోవద్దు. ఎవరైతే ధర్మంగా ఉంటున్నారో, మీకు బాధ వచ్చినా క్యారెక్టర్ని విలువల్ని వదులుకోవడం లేదో, శనిదేవ్ ఎంత బాధ అవమానాలు ఇచ్చినా నీతికి మీలో ఎంతమంది నిలబడ్డారో అలాంటి వారికి, మీలో అలాంటి వారికి శనిదేవ్ అఖండ రాజయోగం ఇస్తారు. మీ జీవుడికి ఏది ఇవ్వాలో అది ఇస్తారు. అది ప్రేమ, తోడుండే బంధమా, డబ్బా, ఇల్లా, కీర్తి ప్రతిష్టల అనేది మీ పర్పస్ ఆఫ్ లైఫ్ పై ఆధారపడి ఉంటది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, శని ఇచ్చే మంచి మీ ఊహకు అందదు. ఆయన ఇచ్చే మంచి ఏ గ్రహం కూడా తీసుకోలేదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కొంతమందిని చూసే ఉంటారు, ఉన్నవన్నీ పోగొట్టుకుని రోడ్డు మీదకి వచ్చేస్తారు. కానీ శని మీకు ఇస్తే అది పోవడం అంటే జరగదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇల్లు కట్టుకుంటే ఇల్లు మీరు ఎప్పటికి అమ్మరు, అలా ఉండిపోద్ది అనమాట. కానీ పరీక్షలు మాత్రం కటువుగా ఉంటాయి, ఎదుర్కోవాలి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, భారత రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము గారి జీవితంలో ఏం జరిగిందో ఒక్కసారి తెలుసుకోండి. భర్తను కోల్పోయినా, తన పిల్లల్ని కోల్పోయినా ఆవిడ ధర్మాన్ని మాత్రం వదలలేదు. అడుగడుగునా శనిదేవ్ ఆమెకి పరీక్షలు పెడుతూనే ఉన్నారు. చివరికి ఆమె విసిగి వేసారిపోయి తనకు మిగిలిన ఒక్క కూతురుతో ఒక రోజు ఇలా అన్నారంట, జీవితంలో నువ్వైతే పెళ్లి మాత్రం చేసుకోకు, బంధాల్ని పెంచుకోవద్దమ్మా, అవి దూరం అయితే వచ్చే గాయాలు చాలా లోతుగా ఉంటాయని. ఎన్ని గాయాలు అయ్యుంటాయో ఆ మహాతల్లికి ఒక్కసారి ఆలోచించండి ఈ మాట అన్నారంటే. కానీ ఏనాడు ఎవ్వరికీ అన్యాయం చేయలేదు. కాలం, విధి తనని జీవన పర్యంతం చిన్న చూపు చూసినా సరే ఆమె ధర్మాన్ని పట్టుకునే ఉన్నారు. ఆమెకి చివరకు దక్కిన గౌరవం ఏంటి? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, 150 కోట్ల భారతీయ జనాభాలో ఆమెకి ఎందుకు ఈ గౌరవం దక్కింది చెప్పండి? ఒక్కసారి మన Aham Sakshi ఛానల్ ప్లేలిస్ట్ లోకి వెళ్ళి చూడండి. శని ఇచ్చే అఖండ రాజయోగం అని ఆమెకు సంబంధించిన వీడియో చేశాను, I think ఒకటో రెండో. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇదే కాదు, లవ్ టిప్స్, మ్యారేజ్ టిప్స్, కర్మ రహస్యాలు, divorce trauma solution, luck tips, ఇలా అన్నిటికీ సంబంధించి వీడియోస్ చేస్తూ ప్లేలిస్ట్ లో సపరేట్ సపరేట్ గా పెట్టాను. చూస్తూ ఉండండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు చాలా వాటికి సమాధానం దొరికి మోటివేట్ అవుతారని డెఫినెట్లీ అనుకుంటున్నా. Don't worry, అంతా మంచే జరిగింది. Be strong. Shani effect ఎవరి ఇండివిజువల్ చార్ట్ లో ఎలా ఉంటుందో నాకు తెలియదు కదా మీ చార్ట్స్. సో అందరూ నా దగ్గర కన్సల్టేషన్ రాలేరు కదా. సో మీకు కొన్ని టిప్స్ చెప్తాను. ఇవి నేను జనరల్ టిప్స్ ఇస్తాను, అవి ఫాలో అయితే చాలు, మీకు వచ్చే బెనిఫిట్స్ కూడా చెప్తా. ఫస్ట్ వినండి. ఫస్ట్ మీరు ఏదైనా సరే ఒక పని టైం టు టైం చెయ్యండి. Like food or sleeping habits ఇలాంటివి అనమాట. అలాగే అప్పుడప్పుడు మీకు నచ్చిన ఫుడ్ తినడం మానేసి వేరే వారికి, లేని వారికి, హోమ్లెస్ పీపుల్కి ఇస్తా ఉండండి. అండ్ టైం వేస్ట్ చేయడం మానండి. గాసిప్స్ చెప్పుకోవద్దు, తక్కువ మాట్లాడండి, ఎవరిని నిందించొద్దు. ఆహార నియమాలు పాటించండి. కొంచెం మొబైల్లో స్క్రోలింగ్స్ లాంటివి తగ్గించి మీ ఇష్టదైవం పాటలు వింటా ఉండండి. ఇవేమి సిల్లీ టిప్స్ కాదండి. క్రమశిక్షణ ఏదైనా సరే ఈ 3 సంవత్సరాలు మీరు కొంచెం క్రమశిక్షణగా ఉండడం అలవాటు చేసుకోండి.
ఇవి చేయటం వల్ల మీరు మీకు రాబోయే బాధలు, నష్టాలు, కష్టాలు, అప్పులు, అవమానాలు, కొంచెం నెగిటివ్ ఎనర్జీ, మనోవ్యాధి ఇలాంటివన్నీ చాలా వరకు తగ్గుతాయి. బాగా గుర్తుపెట్టుకోండి. మీ మనసును కొంచెం చీకటి కప్పేసి కొన్ని రాంగ్ డెసిషన్ తీసుకోవడం వల్ల మీకు బాధ వచ్చే అవకాశం ఉంది. మరి అర్ధాష్టమ శని అంటే మనసు కదా, మనసులో శని వచ్చి ఉంటే అది అసలే ఎమోషనల్ సైన్ మీనంలో. అక్కడ వచ్చి శని భగవాన్ ఉంటే ఈయన కోల్డ్, కొంచెం కోల్డ్గా హార్ష్గా బిహేవ్ చేస్తారు, అది తట్టుకోలేరు అనమాట. అందుకే అనుభవజ్ఞుల సలహా పాటించి అహంకారం, ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకుని ముందుకెళ్ళండి. ఎవరైతే భయపడి ముందుగానే మారతారో, జాగ్రత్తగా ఉంటారో, ఒకే టైంకి పడుకుని లేచి క్రమశిక్షణతో ఉంటారో, పరనింద చెయ్యరో, బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తారో వారిని చూసి శని భగవాన్ ఇష్టపడతారు, ముచ్చట పడతారు. ఆయన ధర్మబద్ధుడు, ఉన్నది గురువింట్లో. కాబట్టి మీరు ఇప్పుడు చేసిన ధర్మమే మీకు శ్రీరామ రక్ష. మీకు రావాల్సిన పెద్ద పెద్ద కష్టాలను తగ్గించేసి చిన్న చిన్న కష్టాలు ఇస్తుంది అనమాట. బాధ అయితే తప్పదు, కానీ బాధ తీవ్ర తగ్గుతుంది. ఇది సత్యం. ఎందుకంటే పరాశర మహర్షి జ్యోతిష్యాన్ని ఇచ్చింది గండాల నుంచి తప్పించుకోవడానికి. కాబట్టి ముందుగానే మంచిగా మారిపోండి, అంతే తప్ప భయపడొద్దు, డల్ అయిపోవద్దు. పోరాడాలి మనిషి అన్నాక. అనారోగ్య సమస్యలు వస్తే భయపడొద్దు. డైలీ పక్షులు కాసిని బియ్యం వేస్తుండండి, మీకు మనోధైర్యం, పుణ్యం పెరుగుతుంది. అలాగే గోధుమ పిండిని బాల్స్ గా చేసి చేపలకు పెట్టండి. ఏదైనా బయట ఫ్లోయింగ్ వాటర్ లో వేయండి. దానివల్ల మీకు ఆరోగ్యం, మానసిక ధైర్యం పెరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, శని భగవాన్ పూజలకు లొంగరో, మార్పుకి క్రమశిక్షణకే లొంగుతారు. మీరేం మార్చుకోవాలో మీ అంతరాత్మే చెప్తుంది, వినండి. మీ అంతరాత్మ కన్నా నిజమైన గురువు మీకు ఎవ్వరు ఉండరు. ధైర్యంగా మీకు ఎదురయ్యే ఛాలెంజెస్ ని ఫేస్ చేయండి. కష్టం వచ్చిందా భరిద్దాం, మనకేం కష్టాలు కొత్త కాదు కదా. Surrender to God. కాలాన్ని, విధిని ఎదిరించడానికి ప్రయత్నిద్దాం. ఓటమిని ఒప్పుకోవద్దు, భయపడొద్దు ఎవరో. తెలివిగా కష్టాన్ని మన ఆయుధాలుగా మార్చుకుని మన జీవిత గమ్యంలో ఒక్కొక్క మెట్టు ఎక్కేద్దాం. మీకు తోడుగా నాలుగు మంచి మాటలను గైడెన్స్ ఇవ్వడానికి మన Aham Sakshi ఛానల్ ఉంది. ఎన్ని కష్టాలు వచ్చినా, కాలం పరీక్షలు పెట్టినా మన క్యారెక్టర్ని మనం కాపాడుకుందాం. అప్పుడు సమస్త విశ్వం మనకి ఏదో ఒక రూపంలో సహాయం చేస్తుంది. సో ఎవరు టెన్షన్ పడొద్దు. ఈ 3 సంవత్సరాల్లో మీకు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా మీరు నమ్మిన ధర్మమే మిమ్మల్ని గెలిపిస్తుంది. Be strong and be positive. ఇక్కడ మీకు ఒక అఫర్మేషన్ ఇస్తాను, ఇది డైలీ రాస్తూ ఉండండి. శనిగ్రహం నన్ను బలమైన వ్యక్తిగా మారుస్తుంది. నా మనసు ప్రశాంతంగా ధైర్యంగా ఉంటుంది. దేవుని ఆశీస్సులు నన్ను ఎల్లప్పుడూ కాపాడతాయి. ఈ అఫర్మేషన్ మీరు డైలీ రాస్తా ఉండండి. ఇది మీకు తెలియని మనోధైర్యాన్ని పెంచుతుంది. గుడ్ లక్ అండి. అండ్ ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండ్ గైడెన్స్ కావాలంటే మన Aham Sakshi channel like and subscribe చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇది మీకు నిజమనిపిస్తే కామెంట్ చేయండి. And thank you for watching and good luck for your awesome 3 years journey. సర్వం కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.